రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి మా వరి నాటు వేసి అయితే 40 రోజుల సమయం అయితే అవుతుందన్నమాట. అయితే మనము మొదటి స్ప్రేలో మనం 15 రోజులకైతే స్ప్రే చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి 20 రోజుల సమయంలోనైతే మనం అయితే యూరియా చల్లడం అయితే జరిగిందనమాట. అయితే మనకు ఆశించినంత పిలకలు వచ్చినాయి, మంచి గ్రోతింగ్గా ఉంది. కాకపోతే ఏంటంటే మనం మొదటి స్ప్రే చేసి దాదాపుగా మనకైతే 25 రోజుల సమయం అయితే అవుతుందన్నమాట. అయితే మనకు అక్కడక్కడ మనకు మొగి పురుగు అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు కాండం కుళ్ళు కూడా కొద్దిగా ఎక్కడెక్కడ కొన్ని చోట్ల కనిపిస్తుంది అనమాట. అయితే మనం ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే మనకు అసలే చలికాలం, అందులో ఏంటంటే రాత్రి వేళలో మంచు కురుస్తుంది, పగటి సమయంలో కూడా ఉష్ణోగ్రతలు అయితే పడిపోతున్నాయి అనమాట. దీని కారణంగా ఏమవుతుందంటే చల్లని గాలులు అయితే వీచున్నాయి. ఈ రాత్రి వేళలో కురిసినటువంటి మంచు కారణంగా మనకు అగ్గి తెగులు కూడా ఆశించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మరీ మరీ ముఖ్యంగా మనకు ఈ చల్లని గాలులు వీచడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫీల్డ్ అనేది ఆశించినంత గ్రోతింగ్ అయితే ఉండదన్నమాట. అయితే ఈ సమయంలో మెయిన్గా మనం ఎందుకంటే యూరియా వేసినాం కాబట్టి కొంచెం తెగులు ఆశించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పురుగులు కూడా ఆశించడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే సెకండ్ స్ప్రే చేయడానికి నేనైతే మా ఫీల్డ్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. నేను సెకండ్ స్ప్రేలో ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్న దాని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. వీడియోని అయితే ఖచ్చితంగా చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. నేను స్ప్రే చేస్తున్నటువంటి మందుల సమాచారం చూసుకున్నట్లయితే మొదటగా నేనైతే అతి ముఖ్యంగా నేనైతే మొగి పురుగుకు, అలాగే నెక్స్ట్ వచ్చేసి కాండం కుళ్ళుకు, అలాగే అగ్గి తెగులకైతే నియంత్రణ చేయడం అయితే జరుగుతుందన్నమాట. నేనైతే మొగి పురుగు నియంత్రణ చేయడానికి నేనైతే ధనుక వాళ్ళది కెల్డాన్ 50 SP నేనైతే ఒక హాఫ్ కేజీలు 4 అయితే తీసుకురావడం జరిగింది. మాకున్నటువంటి 6 ఎకరాల ఫీల్డ్లో మొత్తం నేనైతే స్ప్రే చేయడానికి ఒక 4 హాఫ్ కేజీలు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే నేను డైరెక్ట్ నేరుగా మనం అయితే స్ప్రే ద్వారా చేయడం జరుగుతుంది మనం. అందుకని నేనైతే ఒకవేళ మనకి ఏదైనా పంపు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మధ్యలో ఏమైనా రిస్క్ లేకుండా ఈ స్ప్రే చేయడానికి ఉద్దేశంతో నేనైతే హాఫ్ కేజీలు అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ధనుకవారి కెల్డాన్ తీసుకురావడం జరిగింది. దీనికి రీజన్ వచ్చేసి మనకు కెల్డాన్ అనేది మనకు వరి నాటు వేసిన 30 రోజుల నుంచొని మనమైతే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మనం మొగి పురుగు నియంత్రణ చేయడానికి ఖచ్చితంగా అతి తక్కువ ఖర్చులోనైతే మనకు బెస్ట్ రిజల్ట్స్ ఏదైనా ఉంటుందంటే మనకు ధనుక కెల్డాన్ అని చెప్పవచ్చు అనమాట. మనం ఒక ఎకరాకు దాదాపుగా 350 గ్రామ్స్ నుంచి 400 గ్రామ్స్ వరకు కూడా మనం స్ప్రే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు దీని కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు కేజీ వచ్చేసి మనకైతే 1700 రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మనం మరీ ముఖ్యంగా మనం ఈ కాటాప్ 50 SPని స్ప్రే చేయడం ద్వారా మొగి పురుగును నియంత్రణ చేయొచ్చు, అలాగే ఆకు చుట్టు పురుగు నియంత్రణ చేయొచ్చు, అలాగే వరిలో కొద్దిగా ఈగ, వరి ఈగ అని అంటారు, మనకు రోల్ మాగెట్ అని అంటారు, దాన్ని కూడా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ దశలో కనుక మనం అంటే ఇక మనకు వేరే వేరే కెమికల్స్ చూసుకున్నా కానీ దాదాపుగా ఒక ఎకరాకు 800 రూపాయల వరకు కూడా అయ్యేటటువంటి కాస్ట్లో మనకైతే ఉండడం అయితే జరిగిందన్నమాట ఒక ఎకరాకు. అయితే ఇది దాదాపుగా ఏంటంటే అంటే ఒక 1700 రూపాయలకు మనం దాదాపుగా ఒక 3 ఎకరాలకైతే స్ప్రే చేయొచ్చు అనమాట. అంటే అతి తక్కువ ఖర్చులో మనకు బెస్ట్ మందు అని చెప్పవచ్చు అనమాట. మనం దీంట్లో చూసుకున్నట్లయితే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% SP ఉంటుంది. దాదాపు ఏంటంటే ఇది కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా పనిచేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మనం ఇది స్ప్రే చేసే సమయంలో మనకైతే కొంచెం దురదగా ఉంటుంది. స్ప్రే చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మనకు లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి అలాంటివి కూడా ఏమైనా ఉంటే పూసుకునే అవకాశం ఉంటే పూసుకొని మనకైతే మందు అయితే మంచిగా అంటే మనకు దురద లేకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే తెగుళ్ళ నియంత్రణకు నేను ఇండోఫిల్ వాళ్ళది స్ప్రింట్ తీసుకురావడం జరిగింది. ఇది కూడా నేనైతే 6 ఎకరాలకైతే స్ప్రే చేయడం జరుగుతుంది. దీనికి రీజన్ వచ్చేసి మనకు స్ప్రింట్లోనైతే మనకు 2 రకాల కెమికల్స్ ఉంటుంది. మనకి ఇది కాండంకుళ్ళు తెగులు నియంత్రణ చేస్తుంది, అలాగే అగ్గి తెగులు ఉన్నా కానీ నియంత్రణ చేస్తుంది, ఇంకా ఇతరత్ర తెగులు ఏమైనా ఉన్నా కానీ కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనకు ప్రజెంట్ ఉన్నటువంటి చలి వాతావరణం ఏదైతే ఉందో దీని కారణంగా మనకైతే అగ్గి తెగులు ఒకవేళ ఉధృతి ఉంటే మాత్రం మనకు ఇంకా అతిగా స్ప్రెడ్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకని మనకు ఇది కూడా మనకు స్ప్రింట్ కూడా అతి తక్కువ ఖర్చులోనే ఉంటుంది. ఒక ఎకరాకు మనకు అంటే ఒక దాదాపుగా మనకు దీని యొక్క కేజీ యొక్క ధర చూసుకున్నట్లయితే 1200 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. మనం దీన్ని కూడా మనం స్ప్రే చేసుకోవాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే 350 గ్రామ్స్ నుంచి వెళ్ళి 400 గ్రామ్స్ వరకు కూడా మనం ఒక ఎకరాకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా అతి తక్కువ ఖర్చులో మనకైతే నెంబర్ 1గా పనిచేస్తుంది అనమాట. మనకు దీంట్లో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే కార్బనిజం 25%, అలాగే మాంకోజెబ్ 50% WS రూపంలో ఉండడం జరుగుతుంది. అంటే ఇది కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఏదైతే కాటప్ మనకు 50 SP ఏదైతే ఉందో మనం అతి తక్కువ ఖర్చులో మొగి పురుగును ఏ విధంగా నియంత్రణ చేస్తుందో తొలి దశలో ఉన్నటువంటి తెగుళ్ళు నియంత్రణ చేయడానికి ఈ స్ప్రింట్ మనకు నెంబర్ 1గా ఉపయోగించడం అయితే జరుగుతుందన్నమాట. దీన్ని కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. అలాగే ఫంగిసైడ్ కూడా అనమాట. మనం సిస్టమేటిక్ అంటే మనం స్ప్రే చేసినప్పుడు మొక్క యొక్క ఏ భాగంలో పడినా కానీ మొక్క యొక్క పూర్తి అంతటా మొక్క అంతటా వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. కాంటాక్ట్ అంటే మనం స్ప్రే చేస్తున్నప్పుడు ఏదైనా అగ్గి తెగులు సంబంధించినటువంటి మచ్చలు ఉన్నా కానీ మనం నేరుగా దాని మీద పడినా కానీ మనకైతే ఈ తెగుళ్ళను అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగానైతే మనకు ఈ దశలో మనం ఏదైతే ఉందో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు దాదాపుగా ఏంటంటే 40 రోజుల సమయం అవుతుంది. ఈ దశలో కనుక మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే మనకు ఒక ఎకరాకైతే యావరేజ్గా చూసుకున్నా కానీ 800 రూపాయల కంటే ఎక్కువనే అవుతున్నాయి మనకు తెగులు నియంత్రణ చేయడానికి ఒక ఎకరాకు. కానీ ఇది మాత్రం మనకు దాదాపుగా 1200 రూపాయలకు మనకు 3 ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక ఎకరాకు 400 రూపాయలు అవుతుంది అనమాట. ఎకరాకు 400 రూపాయలు అవుతుంది. అంటే మనకు దాదాపుగా ఒక ఎకరానికి మనకు చూసుకున్నట్లయితే 400 పడుతుంది. వేరేటువంటి మందులతో పోల్చుకుంటే మనకు సగం ఆఫ్ రేట్కే మనం అయితే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మరియు ముఖ్యంగా మనం ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణం చూసుకున్న నెక్స్ట్ మనకు వరి ఫీల్డ్లో ఉన్నా కానీ ఆశించినంత గ్రోతింగ్ అయితే లేదనమాట. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి మనకు చలి, మనకు మెయిన్ అయితే చలి ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం ఎప్పుడు మనం వరిమడిలో అయితే ఎప్పుడు మనం అడపదడప ఆరపెట్టకుండా ఎప్పుడు పూర్తిగా నీటిని పెట్టడం వల్ల కూడా మనకు ఇష్యూస్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ స్ప్రింట్ని స్ప్రే చేయడం ద్వారా మనకి ఏదైనా పండాకు సమస్య ఉన్నా కానీ, ఏదైనా న్యూట్రియంట్స్ పచ్చగా లేకున్నా కొద్దిగా పండు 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 ఆకులు ఉన్నా కానీ మనం ఇది స్ప్రే చేస్తే అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ పండాకు సమస్య ఉంటే మాత్రం మనం ఈ స్ప్రింట్ని స్ప్రే చేయడం ద్వారా మనకు ఈ పండాకు సమస్యను కూడా నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా వచ్చేసి మనం దీన్ని స్ప్రే చేయడం ద్వారా మొక్క యొక్క తెగుళ్ళు బారి నుండి రక్షించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే మనం అతిగా ఖర్చు చేసిన దానికంటే మనకు మీడియం రేంజ్లో మనకు తక్కువ ఖర్చులో ఉన్నటువంటి మందుల ద్వారానే నేనైతే స్ప్రే చేద్దాం ఆలోచనతో నేనైతే ఈ రెండు రకాల మందులు అయితే కాంబినేషన్ అయితే వాడడం అయితే జరుగుతుందన్నమాట. దాదాపుగా మనకు ఈ స్టేజ్లో కనుక మనం ఈ స్ప్రే చేస్తే మాత్రం ఖచ్చితంగా కాటాపు స్ప్రే చేసిన తర్వాతకి ఒక 25 రోజుల వరకు కూడా మనకైతే మొగి పురుగునైతే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు దీంట్లో ఉన్నటువంటి కెమికల్ ఏదైతే ఉందో మన కాటాఫ్ అనేది శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. దాదాపు నేనైతే 3 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ కాటాపు వరి నాటు వేసిన తర్వాతకి 35 నుంచి 40 రోజుల మధ్య స్ప్రే చేస్తున్నా. స్ప్రే చేసిన తర్వాతకి ఖచ్చితంగా 25 రోజుల వరకు కూడా మనకు ఫీల్డ్లో ఎలాంటి మొగ్గు పురుగు సమస్య అయితే ఉండడం లేదనమాట. మరీ ముఖ్యంగా ఒకవేళ వస్తే తెగుళ్ళు వస్తే మాత్రం మనకు ఒకవేళ వస్తే అగ్గి తెగులు ఉధృతి మాత్రం పెరుగుతుంది. అందుకని మనం ఈ స్ప్రేకు మనకు ఏదైతే ఉందో మనకి ఈ ఖర్చు అనేది కూడా మనకు దాదాపుగా మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని ఈ సమయంలో కనుక స్ప్రే చేస్తే మాత్రం ఖచ్చితంగా మనకు ఏదైతే ఉందో ఈ తెగులు నియంత్రణ చేయొచ్చు, అలాగే మొగి పురుగు నియంత్రణ చేయొచ్చు, ఆకు చుట్టు పురుగును నియంత్రణ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా వచ్చేసి నేను స్ప్రే చేస్తుంది చూసుకున్నట్లయితే స్ప్రెడర్ కలుపుతున్నాను. 250 ml 250 ml ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు ధనుక వాళ్ళది ధన్వీటి తీసుకురావడం జరిగింది. ఈసారి నేనైతే అంతకుముందు కూడా వేరే వేరే స్ప్రెడర్లు యూజ్ చేయడం జరిగింది. మరి ఇదే ఏ విధంగా పనిచేస్తుంది అన్న ఉద్దేశంతో నేనైతే ధనుక వాళ్ళది ధన్ఫిట్ హాఫ్ లీటర్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 250 ml మనకైతే 150 రూపీస్ అయితే పడింది అనమాట. మనకు ఈ హాఫ్ లీటర్ వచ్చేసి 300 రూపాయలు అయితే పడింది. మనకు తక్కువ ఖర్చులోనే ఉంది. చూద్దాం వేరే స్ప్రెడర్తో పోల్చుకుంటే ఇది ఏ విధంగా పనిచేస్తుందో చూద్దాం అన్న ఉద్దేశంతో నేనైతే ఈసారి అయితే ధన్వీటిని తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ మనకు చల్లని వాతావరణం, మరీ ముఖ్యంగా రాత్రి వేళల్లో మంచు కురుస్తుంది కాబట్టి మనం ఏదైతే స్ప్రే చేస్తామో ఈ మందు అనేది ఆకుల మీద పడిన వెంటనే ఆకు పూర్తిగా శోషించుకోవడానికి స్ప్రెడర్ అయితే మరీ ముఖ్యంగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని నేను దానికి రీజన్గా కూడా నేనైతే స్ప్రెడర్ కలిపితే బాగుంటున్న ఉద్దేశంతో నేనైతే స్ప్రెడర్ తీసుకురావడం జరిగింది. ఇంకా ఏంటంటే మనం స్ప్రే చేస్తున్నప్పుడు కెమికల్ పర్సంటేజ్ అనేది కూడా దాని యొక్క పనితనం అనేది పెరుగుతుంది. దానివల్ల కూడా మనం స్ప్రే చేస్తుంది 100% పర్ఫెక్ట్గా వర్క్ కావడానికి ఈ స్ప్రెడర్ అయితే యూజ్ అవుతుంది అనమాట. అందుకని నేనైతే ఈ స్ప్రెడర్ని అయితే తీసుకురావడం జరిగింది. నేను 20 లీటర్ల పంపుకు దాదాపుగా 3 ml నుంచి వెళ్ళి 4 ml అయితే వాడడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా మరీ ముఖ్యంగా ఇంకా ఎక్కువ అయితే అవసరం లేదు, పోసుకుంటే ఒక 5 ml పంపుకు ఒక 5 ml పోసుకున్నా సరిపోతుంది. నేనైతే 3 to 4 at least అయితే ఒక 4 ml అయితే పంపుకు అయితే వాడడం అయితే జరుగుతుందన్నమాట 20 లీటర్ల పంపుకు. కొద్దిమంది రైతు మిత్రులకైతే స్ప్రెడర్ గురించి తెలియదు, ఎందుకంటే మనకు దీని ఇంపార్టెన్స్ అనేది ఒకసారి స్ప్రే చేస్తే మీకే అర్థమవుతుంది. ఇది స్ప్రే చేసిన తర్వాతకి చేయక ముందు ఒక అంటే మనం స్ప్రెడర్ కలిపి స్ప్రే చేసిన దానికి స్ప్రెడర్ కలపకుండా స్ప్రే చేసిన దానికి మనకు చాలా వ్యత్యాసాలు అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే పూర్తిగా మనకు ఆకు మొత్తం వ్యాపించడానికి మనం ఏదైతే ఉందో మనం ఇందాక చెప్పుకున్నట్లుగా కాంటాక్ట్ అలాగే మనకు సిస్టమేటిక్ ఫంగిసైడ్ ఏదైతే ఉందో మనకి ఈ స్ప్రింట్ అనేది మనం పూర్తిగా ఆకు మొత్తం వ్యాపించడానికి అయితే ఇది 100% అయితే ఉపయోగిస్తుంది. ఈ స్ప్రెడర్ అనే కాదు, మనకు మార్కెట్లో ఏ స్ప్రెడర్లు ఉన్నా కానీ మనకు ఏదైనా ఒక స్ప్రెడర్ కనుక తీసుకొచ్చి మనం స్ప్రే చేస్తున్న సమయంలో మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే 100% మనం స్ప్రే చేస్తున్నటువంటి ఏదైతే ఈ మందులు ఏవైతే ఉన్నాయో 100% అయితే యూజ్ అంటే వర్క్ కావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక 4 రోజులు ఆగి 4-5 రోజులు ఆగి నేనైతే యూరియా అయితే చల్లడానికి రెండో దఫా ఎరువులు కూడా చల్లడానికి అయితే సిద్ధం అయితే కావడం జరుగుతుందన్నమాట. అందుకని నేను ఈ స్ప్రే అనేది నాకు చాలా ఇంపార్టెంట్. మరీ ముఖ్యంగా మనం చేయవలసిన యాజమాన్యం మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే వరి నాటు వేసిన కానుంచోని మనకు 15 రోజుల నుంచి పిలకలు మొదలై 45 రోజుల వరకు మాత్రమే వస్తాయి. అంటే దాదాపుగా మనకు ఒక 30 రోజులు మాత్రమే పిలకలు అయితే రావడం జరుగుతుందన్నమాట. అందుకని 15 రోజుల నుంచొని మొదలు పెడితే 45 రోజుల వరకు ఖచ్చితంగా 2 దఫాలుగా మనం స్ప్రే చేసుకోవాలి. 2 దఫాలుగా ఎరువులు వేసుకున్నట్లయితే ఖచ్చితంగా 100% మనకైతే వరిలోనైతే 100% ఎక్కువ శాతం అయితే పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ సమయంలోనే మనం కరెక్ట్ మేనేజ్మెంట్ చేసినట్లయితే మంచి పిలకలు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మరీ ముఖ్యంగా ఏంటంటే నీటిని అయితే అన్ని వీడియోలు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. నీటిని అయితే పలచగా పెట్టుకోండి. 100% మీకైతే ఇది వేర్ల గాలి తగలడం ద్వారా మొక్క అనేది గ్రోతింగ్ వస్తుంది, ఆటోమేటిక్గా పిలకలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. నేను అయితే మా వరిలోనైతే సెకండ్ స్ప్రేలో నేను స్ప్రే చేస్తున్నటువంటి మందుల సమాచారం అయితే ఇదనమాట. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మన తోటి ఇతర రైతు మిత్రులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరొక టాపిక్ తోటి అయితే మనం అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.